హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు Ganesh. Welcome back to CEO TV. Akhanda part 2 movie ఇప్పుడు ప్రెసెంట్ అయితే రచ్చరచ్చ లేపుతుంది ఆంధ్ర, తెలంగాణ, అంతేకాకుండా తమిళనాడులో మనకి ఇదే ఇప్పుడు ఇష్యూ జరుగుతుందో. సో దీని గురించి అసలు పబ్లిక్ ఏమనుకుంటున్నారు ఒకసారి మొత్తం చూద్దామండి. సో అంతేకాకుండా రిలీజ్ డేట్ ఇప్పుడైతే ఆల్రెడీ పోస్ట్పోన్ చేశారు రిలీజ్ అనేది. సో ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ప్రీమియర్స్ ఎప్పుడు చేస్తారని చెప్పేసి మన తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ ఫ్యాన్స్ అయితే పిచ్చ వెయిట్ చేస్తున్నారనమాట. సో ఒకసారి అడిగి కనుక్కుందాం అసలు ఎలా ఉంది, ఫ్యాన్స్ అసలు ఏమనుకుంటున్నారు, వాళ్ళ అసలు ఏంటి అసలు మొత్తం కనుక్కుందాం గైస్. ఓకే
ఐమాక్స్ కార్లు వచ్చిన కార్లో ఎక్కించిపోయాడు బాలకృష్ణ. బాలకృష్ణ జూబ్లీహిల్స్లోని మొత్తం ఇల్లు అయితే అదిరిపోయింది. కానీ ఇటువంటి బాలకృష్ణ నాకు దక్కాడబ్బా. కానీ బాలకృష్ణ అడిగాను, అయ్యా మీ ఫ్రెండ్గా మాకు వద్దు హీరో క్యారెక్టర్ నా నప్పు, నా ఫ్రెండ్గా ఇప్పిస్తాడు బాలకృష్ణ. అంటే హీరో బాలకృష్ణ ఫ్రెండ్గా నేనే, బాలకృష్ణ ఫ్రెండ్గా నెక్స్ట్ సినిమాలో బాలకృష్ణ ఫ్రెండ్గా నేనే నేనే పక్క. ఇది బాలకృష్ణ ఒప్పుకున్నాడు. జై నందమూరి బాలకృష్ణకి, అఖండకి హరహర మహాదేవ శంభో శంకర, జై బాలయ్య, జై బాలయ్య, త్వరలో వస్తుంది.
జై బాలయ్య.
కానీ ముందు ముందు ఉండాబా, సినిమా రాదని ఎవరో బాధపడకండి, త్వరలో వస్తుంది అఖండ సినిమా వస్తుంది.
వస్తుంది.
ఏదో దిల్ రాజు ఇంకా టైటిల్ పెట్టలేదు, ఇంకా సినిమా రాలేదు. పక్కా అఖండ సినిమా వస్తుంది, పక్కా హిట్ అవుద్ది సినిమా. బాలకృష్ణ సినిమా, బాలకృష్ణ సినిమా పక్కా హిట్ అవుద్ది.
Super duper hit
Boyapati director కదా, దిల్ రాజు ఎందుకు వచ్చాడు?
ఆ దిల్ రాజు టైటిల్ సినిమా రిలీజ్ చేయాలి కదా, Dil Raju cinema release director Boyapati Srinu Dil Raju title పెట్టలేదు, ఇంకా రాస్తున్నాడు, కథ రాస్తున్నాడు.
cinema
దిల్ రాజు టైటిల్ ఎందుకు పెడతాడు?
రాస్తున్నాడు,
ఆయనకేం అవసరం?
ఎలాగా
akhanda 2 టైటిల్ వచ్చేసింది కదా,
వచ్చింది కదా, ఇంకా సినిమా రావాల
ఇంకా సినిమా లేదు, అయిపోయింది, పండక్కి వస్తుంది సంక్రాంతికి.
లేదబ్బా. సినిమా అఖండ సినిమా రాకపోతే అసలు మొత్తం గొడవే. అఖండ సినిమా రిలీజ్ చేయాలి. అసలు ఏందయ్యా అది? ఈ రోజు ఎంత? 5వ తారీఖు, 5వ తారీఖు మోసం చేస్తాం. అఖండ సినిమా రావాలి, akhanda 2 సినిమా రావాలి, అంతే.
రావాలా
దబుడు దబుడే అఖండ సినిమా రావాలా, రావాలా.
దేవుడు అదా ఇదా
ఏంటి
28 కోట్లు అప్పు ఉన్నారంట.
లేదబ్బా, సినిమా పక్క. హర హర మహాదేవ శంభో శంకర, జై బాలయ్య, జై బాలయ్య.
మరి నువ్వు సినిమా చూడలేదు కదా, సినిమా నువ్వు చూడలేదుగా.
అఖండ సినిమా రావాలా, రావాలా. సినిమా చూడపని బాలకృష్ణ ఇంటికి వెళ్ళే కదా, బంగారు కంచంలో ఫోన్ చేశాను నేను.
నేను అడిగిన దానికి ఆన్సర్ ఐమాక్స్ దగ్గర మరి సినిమా బాగుంది, ఇంటర్వెల్ సీన్ చాలా బాగుంది, నేను ఎందుకు మాట్లాడు
ఇప్పుడు సినిమా బాలకృష్ణ ఎలాగా
చెప్పు. అది నేను అడిగిన దానికి ఆన్సర్. సినిమా బాగుందని ఎందుకు రివ్యూ చెప్పినావు?
సినిమా ఇప్పుడు బాలకృష్ణ వచ్చాడబ్బా నా కోసం.
సినిమా రిలీజ్ అవ్వలేదు కదా.
సినిమా వస్తే వస్తుంది, ఇప్పుడు వస్తుంది, పక్క వస్తుంది, సినిమా గెలుస్తుంది. అఖండ సినిమా, akhanda 2 వస్తుంది, ఇది నిజం, పక్కా నిజమబ్బా.
వదిలేయండి.
సినిమాకు ఒక సినిమా బాలకృష్ణ అంటే చాలా చాలా మంచివాడు, సినిమా వస్తుంది. akhanda 2 సినిమా రావాలా. బాలకృష్ణ దేవుడబ్బా. బంగారు కంచంలో భోజనం చేశాను, బంగారు కంచంలో భోజనం పెట్టాడు నాకు.
సరే, ఇప్పుడు బోయపాటి గారికి ఏమైనా చెప్తాను?
అయ్యా నమస్కారం బోయపాటి డైరెక్టర్ గారు, సినిమా మీరు తీశారు డైరెక్టర్ గారు, మీ అఖండ సినిమా రిలీజ్ చేయండి అయ్యా, ప్లీజ్ అయ్యి మీరు దేవుడు అయ్యా. బోయపాటి శ్రీను గారు అఖండ సినిమా రిలీజ్ చేయండి అయ్యా. అయ్యా డైరెక్టర్ గారు,
డైరెక్టర్ ప్రభాస్కి ఏం డైరెక్టర్ ప్రభాస్ కి.
డైరెక్టర్ ప్రభాస్ గారు హీరోగా అయ్యా ప్రభాస్ గారు అఖండ సినిమా రావాలయ్యా. ప్రభాస్ గారు, ప్రభాస్ గారు అఖండ సినిమా రావాలయ్యా ప్లీజ్ అయ్యా.
మహేష్ బాబు గారికి.
మహేష్ బాబు సినిమా ఆల్రెడీ వారణాసి వస్తుంది కదా, వారణాసిలో అయితే మహేష్ బాబు అరే వారణాసి నంది అంటే మామూలుగా బొమ్మ నంది. నిజంగా అక్కడ వారణాసి అంటే వారణాసి వారణాసి, బాలయ్య అంటే బాలయ్య బాబు, జై బాలయ్య జై బాలయ్య.
జై బాలయ్య.
ఇప్పుడు బాలయ్య బాబు సినిమా ఎందుకు ఆపారు?
అందరూ
ఎందుకంటే గొడవలు
ఎందుకు గొడవలు?
ఎప్పుడు గొడవలు పెడితే నాకు ఎందుకంటే అఖండ సినిమా రావాలా రావాలా, రాకపోతే థియేటర్ మొత్తం మూయించేస్తాను.
రాదంట, ఆపేశారు, రాదంట.
akhanda 2 సినిమా రాకపోతే చాలా పెద్ద గొడవ అయిపోద్ది. దమ్ముడు దమ్ముడే హేయ్ హేయ్ సినిమా రావాలి సినిమా రావాలి, akhanda 2 సినిమా రావాలి రావాలి.
అదొక్కటి చాలు ప్రోమో.
లాగ్ అవుతుంది, అది రిలీజ్ అవుతుంది అనేసి మనల్ని మనం గొడవ పెట్టుకోవద్దు. సో జెన్యున్గా ఏం చెప్తున్నా అంటే, టైం తీసుకుంటున్నారు అంటే అక్కడ ఏదో చిన్న ఇష్యూస్ వల్ల తీసేసుకుంటున్నారు, దానికోసం వెయిట్ చేయాలి అంతే. వెయిట్ చేయడం మన పెద్ద పెద్ద పని ఏం పడదు. ఆ సినిమా రిలీజ్ అయ్యే టైంకి వేరే సినిమాలు రిలీజ్ అవుతాయి, ఆ టైంకి ఆ వేరే సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ సినిమా చూడండి, ఎంటర్టైన్మెంట్ చేయండి, ఎంటర్టైన్మెంట్గా ఉండండి. ఇంకోటి ఏంటంటే ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరికి తెలియని విషయం ఏంటంటే, రియాక్ట్ యాక్షన్కి ఇమీడియట్లీ రియాక్ట్ అవ్వకూడదు, కొంచెం స్పేస్ తీసుకోండి. స్పేస్ తీసుకొని రియాక్ట్ అయితే దానికి ప్రతిఫలం ఏంటో తర్వాత వస్తుంది, అర్థమవుతుందా? సో అందుకనేసి చెప్తున్నా, akhanda 2 రిలీజ్ అవుతుంది, అవ్వకుండా మాత్రం ఉండదు, అవుతుంది.
సరే, బాలయ్య బాబు గారి గురించి, ఆయన యాక్టింగ్ గురించి, ఈ ఏజ్ లో కూడా అంత అద్భుతంగా చేస్తున్నారు కదా, సో ఆయన గురించి ఏం చెప్తారు?
ఒకటి పైనోడి ఆశీర్వాదం ఉంటే కింద మనం ఎవరైనా సరే ఆ ఏజ్ అనేది సమస్య కాదు ఈ రోజులలో. ఏంటంటే ఆ థాట్, ఆ ఎమోషన్ ఫీల్ చేసి జనాలని అట్రాక్ట్ చేయడానికి ఎంతైనా కష్టపడతాం. నేను బాలకృష్ణ ఫ్యానే. విషయం ఏంటంటే జై బాలయ్య, జై జై బాలయ్య. ఇంకోటి ఏంటంటే ఎప్పటికీ ఆయన evergreen for ever green.